Guntur mirchi market yard. నేను మీ హరిబాబుని. ఈరోజు కొత్త మిర్చి రకాలైతే దగ్గర దగ్గరగా పాతిక వేల మిర్చి బస్తా అయితే రావడం జరిగిందండి. ఏసీలు ఎప్పట్లాగానే అరవై నుంచి డెబ్బై వేల దాకా పెడుతున్నారు. ఈరోజు కొన్ని కొత్త మిర్చి రకాలు, కొన్ని ఏసీ మిర్చి రకాలు, ఏసీ మిర్చి డీలక్స్ ధరలు ఈ వీడియోలో లాస్ట్ వరకు అయితే చూడండి, వివరంగా చెప్పడం జరుగుతుంది. కొత్త మిర్చి అండి, మీరు చూస్తున్న రకం వచ్చేసి తేజ కొత్త మిర్చి రకం. క్వాలిటీ పరంగా చూసుకుంటే నాణ్యమైన మిర్చి రకం అండి, డీలక్స్ క్వాలిటీ మిర్చి. ధర ఈరోజు వచ్చేసి ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జరిగిందండి. కొంచెం తేజాకి ఏసీ మిర్చికి కానీ కొత్త మిర్చికి కానీ డిమాండ్ ఉంది కొంచెం. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి, బంగారం కొత్త మిర్చి బంగారం, మీడియం బెస్ట్ క్వాలిటీ అండి. క్వాలిటీ పరంగా చూసుకుంటే మీడియం బెస్ట్ బంగారం. ఈరోజు మార్కెట్లో పదిహేను వేల రూపాయల అమ్మకం జరిగింది. కొంచెం లైట్ రంగు, క్వాలిటీ పరంగా సైజు తక్కువ రకాలు, ఇగురు పిక్కల టైప్లో వస్తున్నాయి. కొత్త మిర్చి అనండి. రకం వచ్చేసి double five three one Syngenta Byadgi. మనం క్వాలిటీ పరంగా చూసుకున్నట్టయితే డీలక్స్ క్వాలిటీ అండి, నాణ్యమైన మిర్చి రకం. ఈరోజు ధర వచ్చేసి పదహారు వేల ఐదు వందల రూపాయలు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. సింజెంటా బ్యాడిగి క్వాలిటీ సూపర్ అండి. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి. రకం వచ్చేసి త్రీ ఫోర్ వన్ రకం, త్రీ ఫోర్ వన్. క్వాలిటీ పరంగా మనం చూసుకున్నట్టయితే best quality. Three four one కూడా కొత్త మిర్చి రకాలకి కొంచెం డిమాండ్గానే ఉంది. మెతక రకాలు కాకుండా కొంచెం డ్రై క్వాలిటీలు, గరుకుదనం, రంగు ఉంటే సేల్స్ బాగుందండి త్రీ ఫోర్ వన్ కూడా. మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ ధర పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అమ్మకాలు జరిగినాయి. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి, ఆర్మూరు కొత్త మిర్చి రకం ఆర్మూరు. క్వాలిటీ పరంగా బెస్ట్ ప్లస్ అండి, బెస్ట్ ప్లస్ డీలక్స్కి తగ్గిద్ది. పదహారు వేల ఐదు వందలు అమ్మకం జరిగిందండి. కొంచెం గరుకుదనం రకాలు డ్రై ఉన్నాయి, రంగు ఉన్నాయి, డ్రై ఉన్నాయి, కొద్దిగా కొత్త రకాలు సేల్స్ బాగుంది ఈరోజు. అట్లా డ్రై చేసుకురావటం వల్ల బాగుంది. మీరు చూస్తుంది కొత్త మిర్చి అనండి. Kurnool D D, Devanur deluxe D D. Quality పరంగా డీలక్స్ క్వాలిటీ. డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం, నాణ్యమైన మిర్చి. పదిహేడు వేల రూపాయల అమ్మకం జరిగిందండి ఈరోజు మార్కెట్లో డీడీ. క్వాలిటీ చూస్తే మీకు అర్థమవుతుంది, డీలక్స్ క్వాలిటీ, నాణ్యమైన మిర్చి రకం.
మీరు చూస్తుంది కొత్త మిర్చి అనండి. కొత్త మిర్చి two six four two six four Namdhari సీడోల్ది నాందారి సీడోల్ది క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. రంగు డ్రై బాగుందండి. సేమ్ నెంబర్ ఫైవ్ క్వాలిటీ ఉన్నట్టుంది. Two six four best quality పదిహేడు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. Three four one A C మిర్చి three four one best quality మిర్చి అండి. పద్దెనిమిది వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. పదిహేడు వేల ఐదు వందల కాడి నుంచి క్వాలిటీని బట్టి పద్దెనిమిది వేల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి బెస్ట్ క్వాలిటీ మిర్చీలు. ఏసీ మిర్చి త్రీ ఫోర్ వన్. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అనండి. తేజ రకం వచ్చేసి తేజ ఏసీ మిర్చి. క్వాలిటీ పరంగా చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి. డీలక్స్ అంటే నాణ్యమైన మిర్చి అండి. ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ. ఈ రకాలన్నీ కూడా క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ బాగుందండి తేజ రకాలు. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. ఆర్మూరు ఏసీలో మిర్చి రకం వచ్చేసి ఆర్మూరు. క్వాలిటీ పరంగా మనం చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. పదహారు వేలు అమ్మకం జరిగింది. బెస్ట్ క్వాలిటీ మిర్చి ఆర్మూరు ఏసీ మిర్చి క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి పదహారు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. ఏసీ మిర్చి అండి. Romi two six best quality మిర్చి. Romi two six best quality మిర్చి అండి. ఈరోజు మార్కెట్లో పంతొమ్మిది వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ రకం వచ్చేసి రోమి టూ సిక్స్ ఏసీ మిర్చి అండి. పంతొమ్మిది వేల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఈరోజు డీలక్స్ ధరలు ఈ విధంగా ఉన్నాయండి. తేజ చూసుకుంటే అటు కొత్త మిర్చి కానీ ఏసీలో మిర్చి కానీ డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం హైయెస్ట్ ధర ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు జరిగింది. ఏసీ మిర్చి రోమి టూ సిక్స్ అండి. డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి అంటే నాణ్యమైన మిర్చి రకం ఈరోజు హైయెస్ట్ రేటు ఇరవై వేలు అండి. హైయెస్ట్ రేటు రోమి టూ సిక్స్. ఇంకా ఏసీ మిర్చి బంగారం అండి. డీలక్స్ క్వాలిటీ హైయెస్ట్ రేటు నాణ్యమైన మిర్చి రకం పంతొమ్మిది వేల రూపాయల దాకా హైయెస్ట్ రేటు జరిగిందండి ఈరోజు మార్కెట్లో బంగారం.
ఏసీ మిర్చి అండి. రకం వచ్చేసి మీరు చూస్తుంది షార్కు. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి ధరల హైయెస్ట్ రేట్ చూసుకుంటే ఇరవై వేలండి. షార్క్ వచ్చేసి నాణ్యమైన మిర్చి రకం హైయెస్ట్ రేటు ఇరవై వేలండి ఈరోజు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అటు కొత్త మిర్చి రకాలు కానీ ఏసీ మిర్చి రకం కొత్తే కానీ ఏసీ కానీ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి హైయెస్ట్ రేటు ఇరవై రెండు వేల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి డీలక్స్ క్వాలిటీలు. ఏసీ మిర్చి అండి. ఇంకా బుల్లెటు బుల్లెట్ చూసుకుంటే హైయెస్ట్ రేటు హైయెస్ట్ రేట్ అంటే డీలక్స్ క్వాలిటీ మంచి నాణ్యమైన మిర్చి రకం పంతొమ్మిది వేల రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో బుల్లెట్ రకం. తర్వాత ఏసీ మిర్చి ఆర్మూర్ అండి. ఆర్మూర్ వచ్చేసి అటు కొత్త మిర్చి కానీ ఏసీ మిర్చి కానీ, కొత్త పంట మిర్చి ఆర్మూర్ కానీ ఏసీలో పెట్టిన మిర్చి ఆర్మూరు రెండు ఒకటే రేట్ అండి. హైయెస్ట్ రేటు పదిహేడు వేల రూపాయల దాకా జరుగుతున్నాయి డీలక్స్ క్వాలిటీలు. ఇంకా నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే ఈరోజు హైయెస్ట్ రేటు డీలక్స్ క్వాలిటీ నాణ్యమైన మిర్చి రకం ఇరవై వేల దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి నెంబర్ ఫైవ్ ఏసీ మిర్చి. ఇంకా ఏసీ మిర్చి త్రీ ఫోర్ వన్ అండి. అటు కొత్త మిర్చి అయితే పద్దెనిమిది వేలు దాకా జరిగితే ఏసీ మిర్చి అయితే పద్దెనిమిది వేల ఐదు వందల దాకా జరిగింది. ఇంచుమించు పెద్ద తేడా ఏం లేదండి. సూపర్ అయితే కొత్త మిర్చి కూడా ఒకే విధంగా ఉండి. ఇంకా సింజెంటా బ్యాడిగి అండి. సింజెంటా బ్యాడిగి అటు కొత్త మిర్చి రకాలు కానీ కొత్త మిర్చి రకం కానీ ఏసీ మిర్చి కానీ రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం హైయెస్ట్ రేటు పదహారు వేల ఐదు వందల దాకా జరిగింది. ఇంకా డీడీ అండి, కర్నూలు డీడీ. అటు ఏసీ మిర్చి వచ్చేసి ఏసీలో మిర్చి నాణ్యమైన మిర్చి రకం పదహారు వేలు జరిగితే కొత్త అయితే పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా అండి, ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. అటు ఏసీ రకం కానీ ఏసీలో పెట్టిన సరుకు కానీ కొత్త మిర్చీలు కానీ హైయెస్ట్ రేటు పదహారు వేల ఐదు వందల దాకా డీలక్స్ క్వాలిటీ నా నాణ్యమైన మిర్చి రకం జరుగుతున్నాయి. ఇంకా three thirty four super ten అండి, నాణ్యమైన మిర్చి రకం హైయెస్ట్ రేట్ వచ్చేసి ఇరవై రెండు వేల దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు డీలక్స్ ధరలు.